Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ శుభోదయం, శుభ గురువారం. ప్రతి శనివారం మనం వింటున్న ప్రత్యేకమైన కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈరోజు నుండి ఈ కార్యక్రమాన్ని ప్రతి గురువారం మనం వినబోతున్నాము. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు సాయినాథుని జీవకారుణ్యం ఈ శీర్షికలో ముచ్చటైన మూడు అద్భుతమైన కథలు అందరం కలిసి విందాం. మరో తెలుగు మహనీయుడు గోవర్ధనగిరి ముద్దయ్య స్వామి. వీరి ఆశ్రమం గోవర్ధనగిరిలో ఉన్నది. ఒక ఆవు అడవికి మేత కోసం వెళ్ళి దారి తప్పి ఎర్రకొండ ప్రాంతానికి చేరింది. అక్కడ ఒక పెద్ద పులి దానిపై లంఘించింది. ఆవు అంబా అని అర్థించింది. ఎంతో దూరంలో ఉన్న ఆశ్రమంలోని స్వామికి ఆ అరుపు వినబడ్డది. వెంటనే కరుణించారు. తన యోగదండం పైకెత్తినారు. ఆ పులి పిల్లి వలె వెనుకకు పోయింది. దారి తప్పిన ఆ ఆవు సురక్షితంగా ఆశ్రమానికి చేరింది. మరో అద్భుతమైన రెండవ కథ. సత్తెనపల్లి ఫిరోజ్ మహర్షి వీధిలో ముచ్చటిస్తున్నారు. చుట్టూరా జనం మూగారు. తన చేతికర్రను అటు ఇటు ఆడించారు. కారణం తెలుపమని వారు ఆయనను కోరారు. మేళ్లవాగుకు పోయిన ఆవుల మందపై ఒక పులి దాడి చేసిందని, దానిని తరిమి కొట్టానని చెప్పారు ఆయన. కొంతకాలానికి మేళ్లవాగు నుండి ఆవుల మందలను తీసుకువచ్చారు పశువుల కాపరులు. ఆ పశువుల కాపరులు ఒక పెద్ద పులి ఆవుల మందపై దాడి చేసిందని, కొంతసేపటికి ఏ హాని చేయకుండా వెనుదిరిగిపోయిందని చెప్పారు. ఇంకా మహర్షి తన దండమును అటు ఇటు కదిలించిన సమయం, ఆ పులి వెనుదిరిగిన సమయం ఒకటిగా జనం గ్రహించారు. ఈరోజు ముచ్చటైన మూడవ కథ. ఒకనాడు చింతపల్లి దున్న ఇద్దాసు మల్లాపురం గ్రామకరణం గారింట పూజ చేస్తున్నాడు. ఆ పూజ రాత్రిపూట జరుగుతోంది. దేహే అని పూజ మధ్యలో గట్టిగా అరిచాడు ఇద్దాసు. సంగతి ఏమిటని కరణం అడిగాడు. పశువుల దొడ్డులోకి పులి దూకి గోడ మీద పోతుంటే అదిలించి పారద్రోలాను అన్నారాయన. కరణం తన మనుషులను పంపాడు నిజం తెలుసుకోవడానికి. నిజమని గ్రహించాడా కరణం. అది మహనీయుల కరుణ.
మహాత్ములు జంతువులను మానవుల బారి నుండి, మానవులను జంతువుల బారి నుండి కాపాడడం ఈనాటి విషయం కాదు. ఈ మూడు ముచ్చటైన అద్భుతమైన ఎప్పుడూ వినని ఈ కథలు విన్నారు కదా. వెంటనే ఎక్కువ మందికి షేర్ చేయండి, అందరికీ వినిపించండి. అలాగే మీరు ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేస్తే మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో ఇంకా వచ్చే వారం ఇదే సమయానికి మరో అద్భుతమైన కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.